హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది. మనం ఈరోజు మనం వచ్చి ఇప్పటికి 10 రోజులు అయిపోతుంది. మనం 29వ తారీఖు వచ్చాం. మన రూమ్ది చూపిస్తాను రండి. ఇదే మన రూమ్ ఎంట్రన్స్ కోడ్. కోడ్ కొట్టుకొని మనం లోపలికి పోవాలి. లోపలికి పోయిన తర్వాత మనది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో మనం లాస్ట్ రూమ్లో ఉన్నాము. మన రూమ్ ఎలా ఉంది, యూరోప్లో ట్రక్ డ్రైవర్స్ అకామిడేషన్ ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను. మనం వచ్చిన కాడి నుంచి లాట్వియా రిగా సెంటర్లో ఈ హోటల్లోనే ఉంటున్నాము. 8 నెలల అనుబంధం ఉంది ఈ హోటల్కి మనకి. ఈ సైడ్లు ఉండేటి అంతా రూములు మొత్తం. ఇదంతా వాకింగ్ చేసే దానికి కూడా లోపలే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మన కిచెను. ఇక్కడ అంతా ఎలక్ట్రికల్ స్టవ్లు అన్నీ ఉంటాయి వండుకునేదానికి. మనం సామాన్లు తెచ్చుకొని ఎలక్ట్రికల్ స్టవ్లు పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఫ్రిడ్జ్లు. మనం ఏమైనా సామాన్లు తెచ్చుకుంటే ఈ ఫ్రిడ్జ్లో అరేంజ్ చేసుకోవచ్చు. మనకి ఇది వాషింగ్ ఏరియా. లోపల వాషింగ్ మిషన్ ఉంటుంది. 2.5 యూరో కడితే మనకి 8 కేజీలు వేసుకుంటారు. 2.5 యూరో అంటే అక్షరాల ఇండియన్ కరెన్సీలో 250 రూపాయలు. ఇది రీడింగ్ ఏరియా. ఇక్కడ రీడింగ్ చేసేదానికి, ఎక్సర్సైజ్ చేసేదానికి, మార్నింగ్ బుక్స్, అలాగే ఏదైనా పజిల్ ఆడుకునేదానికి గేమ్స్ అన్నీ ఉంటాయి. ఇది స్నానం చేసేదానికి మనకి ఒక ఐదారు షవర్లు ఉంటాయి. ఈ వాష్రూమ్స్. మన రూమ్కి పోయి చూద్దాం రండి ఎలా ఉందో. ఇదే మన రూము. ఇక్కడ నాలుగు బెడ్లు ఉంటాయి. ఒక మంత్కి 200 యూరోలు కట్టాలి. 200 యూరోలు అంటే అక్షరాల 20,000. మనం వచ్చి 10-15 రోజులు, 15 రోజులకైతే 100 యూరోలు కట్టాలి. ఇదే మన బెడ్. వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మనం ట్రక్కి పోగానే ట్రక్ వీడియోలు అన్నీ వస్తాయి. Thank you.